హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం నిన్న వీడియోకి కంటిన్యూషన్ అండి. మనం అప్లికేషన్ రాంగ్గా సబ్మిట్ చేసినప్పుడు క్యాన్సిల్ చేస్తాం కదా, క్యాన్సిల్ చేసిన తర్వాత మరలా అప్లికేషన్ అనేది రీఅప్లై ఎలా చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. దీనికి టూ మెథడ్స్ ఉన్నాయి. ఇదిగో ముందుగా మనం క్యాన్సిల్ అప్లికేషన్ అని ప్రో క్లిక్ చేసాం కదండి. అలా క్యాన్సిల్ అప్లికేషన్ అని క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ రీఅప్లై అఫ్రెష్ అని ఉంది. రీఅప్లై అఫ్రెష్ అనేది ఎప్పుడు మనం క్లిక్ చేయాలి అంటే, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం కదండి. నేము, మనం ఇంటి పేరు, అదే last name, first name, middle name, phone number, mail I D అవన్నీ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటాం కదా. ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే అప్పుడు రీఅప్లై ఫ్రెష్ అనేది మనం క్లిక్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి లాగిన్ కోడ్ వచ్చిన తరువాత మరలా మనము దాన్ని కరెక్షన్ చేసుకోవాలంటే కుదరదు. రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఏ డీటెయిల్స్ ఇచ్చామో అవే కంటిన్యూ అవుతాయి అన్నమాట. సో అందుకనే ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసేటప్పుడు మిస్టేక్స్ ఏమన్నా చేసిన వాళ్ళు ఇక్కడ రీఅప్లై ఫ్రెష్ అని టైప్ చేయాలి. అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రీఅప్లై అఫ్రెష్ మనం క్లిక్ చేసినప్పుడు కంపల్సరీ మనం ఫోన్ నెంబర్, మెయిల్ ఐడి అనేది చేంజ్ చేయాలండి. లేకపోతే ఆల్రెడీ రిజిస్టర్డ్ అని వస్తుంది, కానీ మనది యాక్సెప్ట్ చేయదనమాట. నెక్స్ట్ ఆప్షన్ ఉంది కదా, దానికైతే అక్కర్లేదనమాట. సో మనం ఫస్ట్ అప్లై చేసినప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మిస్టేక్ వస్తేనే రీఅప్లై అఫ్రెష్ అనేది క్లిక్ చేసి మరలా మనం అప్లికేషన్ అనేది రీఅప్లై చేసుకోవాలన్నమాట. అలా కాకుండా లేదండి మేము రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కరెక్ట్గానే చేసాము, నేమ్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, అప్లికేషన్ ఉంటుంది కదండి, ఫైవ్ లెవెల్స్ ఉంటాయి కదా, basic information, parents details, choice of schools, document submission, declaration, వాటిల్లో ఏమన్నా మిస్టేక్ చేశాము అంతే, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కరెక్ట్గానే చేశాము అనుకున్న వాళ్ళు, నేను మీకు చూపిస్తున్నాను కదండి ఇక్కడ reapply with data pre fill from last submission application అని. అంటే ఇది మనం క్లిక్ చేస్తే అందులో నేను ఇప్పుడు చెప్పాను కదా లెవెల్స్, ఫైవ్ లెవెల్స్లో ఏమైనా మిస్టేక్స్ చేస్తే ఆ మిస్టేక్స్ అనేవి డైరెక్ట్గా కరెక్షన్ చేసుకోవచ్చండి. సేమ్ లాగిన్ ఐడితో మనం అప్లికేషన్ అనేది కరెక్షన్ చేసుకోవచ్చు అనమాట. అలా కరెక్షన్ చేసుకొని మళ్ళీ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. అప్పుడేంటి, అప్లికేషన్ సబ్మిషన్ కోడ్ అనేది వేరేగా ఉంటుంది, లాగిన్ ఐడి అనేది ఆల్రెడీ మనకి ఫస్ట్ వచ్చిన లాగిన్ ఐడియే ఉంటుంది అనమాట. ఒకవేళ మనము రిజిస్ట్రేషనే తప్పుగా చేస్తే రీఅప్లై అఫ్రెష్ అనేది క్లిక్ చేయాలండి. ఒకవేళ మనము రిజిస్ట్రేషన్ కరెక్ట్గానే చేసి నెక్స్ట్ ప్రాసెస్ అనేది తప్పుగా చేస్తే second option reapply with data prefilled from last application submission application ఉంది కదా, అది క్లిక్ చేసుకోవాలన్నమాట. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you thank you for watching. Bye.